హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అత్తమ్మ బర్త్డే కదా. చూడండి, ఇప్పుడు ఇక్కడ మూడు కేకులు ఉన్నాయి రెడీగా. హ్యాపీ బర్త్డే మమ్మీ, ఇది వదిన, ఇది అనుది హ్యాపీ బర్త్డే మమ్మీ, ఇది నాది. చాలా బాగా రెడీ చేశారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియోలంతా మన మన ఛానల్లో షార్ట్ వీడియోలో ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. కేక్ కటింగ్ చేయండి అంతా. చేద్దాం. ఇదే అత్తమ్మ.
మమ్మీ రాండా.
మమ్మీ రామ్ మమ్మీ.
ఈ కేక్ కటింగ్ వీడియోలంతా మన ఛానల్లో షార్ట్ వీడియోస్ ఉంటాయి ఫ్రెండ్స్. అత్తమ్మ బర్త్డే స్పెషల్ ఏమిటి అంటే ఇదిగోండి చికెన్ ఫ్రెండ్స్. ఒకే నిమిషం అన్న. చికెను మటన్ ఫ్రెండ్స్, ఇది అంతా బర్త్డే స్పెషలే మటను. ఇది రసము రసము చూడండి అంతా ఇప్పుడే అయ్యింది అది ఉడుకులు ఉడుకులుగా. ఇది వచ్చేసి ఉర్లగడ్డ గొజ్జు. ఇప్పుడైతే కబాబుకి రెడీ చేస్తున్నారు. ఇది వచ్చేసి ముద్ద రైస్, కబాబు కలిపిండేది ఇది. ఇక్కడ చూడండి మన తేజు ఫోటోలు తీసుకుంటా ఉంది. అవ్వ వచ్చిండారు ఇక్కడ.
కరెక్ట్గా థర్టీ థర్టీకి అంటాను, థర్టీకి థర్టీ థర్టీ ట్వంటీ ఫైవ్
కాదురా, స్పార్కల్స్ వస్తాయి కదా.
అవ అంత వచ్చేది పెట్టుకో. ఏమైంది పెట్టుకో అంతే.
హ్యాపీ
హ్యాపీ బర్త్డే అత్తమ్మ. Happy birthday to you, happy birthday to you.
Wish you happy birthday mummy.
Thank you అందరికి.
Happy birthday mummy.
అంత అయిపోయినాక
thank you. అంత అయిపోయినాక వచ్చినవా?
Love you mummy.
చెప్పకూడదు, ఫస్ట్లోనే చెప్పాలి మాకు.
Same to you mummy.
Anu ఫ్రెండ్స్,
మీరు ఎత్తే విను.
యావదక్క
ఇంకంతా మన ఛానల్లో షార్ట్ వీడియోస్ ఉంటాయి, అది చూడండి. అను
దేవుని రూమ్లో
Happy birthday
cut చేద్దాం కదా,
వద్దు,
mummy.
కేక్ కటింగ్ అయింది.
దేవుని రూమ్లో పెట్టే.
అది ఇదే
Thank you Appu.
అది మెల్ట్ అయితే బాగా.
అది కరిగిపోతుంది.
ఇట్లా పెట్టినావే? ఇన్నో.
ఇట్లా చూడండి అతను.
ఇదిగో.
Happy to you.
Happy birthday to you.
Rama Rama.
Happy birthday to you.
అంత అయిపోయినా పాడకూడదు,
Wish happy birthday.
Happy birthday to you.
ఫస్టే పాడాల్సిందే. Cake cut
Cake
friends, మిగతా వీడియోస్ అంతా మన ఛానల్లో షార్ట్ వీడియోస్
చేసిన పాడతాను, కేక్ కట్ చేసిన
Single single ఇది మమ్మీ.
ఉంటాయి, ప్లీజ్ చూడండి.
మీరు అట్లా నేను ఒప్పలే.
రాదా.